అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎస్ మనోహరరావు. మ్యాజిక్లో అందరూ స్టిక్ మనోహర్ అంటుంటారు. అన్నమయ్య జిల్లా రాజంపేట గ్రామం వజ్రం ఫంక్షన్ హాల్లో నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు జరిగిన ఆంధ్రప్రదేశ్ మ్యూజిషియన్స్ అసోసియేషన్ వారి నలభై ఒకటవ వార్షికోత్సవంలో నేను గెస్ట్ కింద పాల్గొనడం జరిగింది. దాన్ని మాయాలోకం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పేరు మీద అక్కడ నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి నన్ను వన్ ఆఫ్ the guest కింద రమ్మంటే వెళ్ళడం జరిగింది. ఈ యొక్క మ్యాజిక్ దా ఫెస్టివల్లో చిన్నపిల్లల కాంపిటీషన్స్, సీనియర్ కాంపిటీషన్స్ అన్నీ జరిగినాయి. అదేవిధంగా మ్యాజిక్ మీద మెలకువల గురించి సీనియర్ మ్యూజిషియన్స్ యొక్క సలహాలను తీసుకోవడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు, మ్యాజిక్ స్టాల్స్ రావడం జరిగింది. మ్యాజిక్ నాలెడ్జ్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో నేను తెలియజేసింది ఏమిటంటే, ప్రజల్లో మూఢనమ్మకాలు ఇంకా పూర్తిగా తొలగిపోలేదు. పట్టణ ప్రాంతాల్లో అయితే కొంచెం తెలివితేటలు వచ్చి ఈ యొక్క మూఢనమ్మకాలు నమ్మట్లేదు, కానీ పల్లె ప్రాంతాల్లో ఇది ఇంకా అదే విధంగా ఉన్నాయని చెప్పేసి మా దృష్టికి రావడం జరిగింది. ఈ యొక్క మూఢనమ్మకాలతో ఆడపిల్లల్ని చదివించకపోవటం, లేనిపోని కార్యక్రమాలన్నీ చేయటం, ఒక్కొక్కసారి ప్రాణాలు తీసేంత వరకు కూడా కార్యక్రమాలు చేయడం అన్నది జరుగుతుంది ఈ మూఢనమ్మకాలు నమ్మి. మరి ఇటువంటి మూఢనమ్మకాలు పోగొట్టవలసిన బాధ్యత అంతా కూడా మెజిషియన్స్ పైనే ఉంది. ఎందుకంటే మ్యాజిక్ అనగానే ఒక అతీంద్రియ శక్తులతో జరిగే ఒక విద్య, అద్భుతాలు అనే నానుడి జనంలో ఉంది. మరి ఇంత అద్భుతాలు చేసే మ్యూజిషియన్సే ఇది అద్భుతాలు కాదు, ఇది ఒక సైన్స్ అని చెప్పినట్లయితే ప్రజలు తొందరగా నమ్ముతారు. ఎవరైతే అద్భుతాలు చేస్తారో వాళ్ళు చెప్తేనే నమ్మే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురుతర బాధ్యత అంతా కూడా మెజిషియన్స్ యొక్క భుజస్కంధాల మీద ఉంది. ఇదే విషయాన్ని నేను నిన్న జరిగిన కార్యక్రమంలో నొక్కి వక్కాణించడం జరిగింది. నేను కూడా అనేక కార్యక్రమాలు ఈ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా చేస్తుంటాను. ఒక్క వ్యక్తి వల్ల అంత తొందరగా జరిగే కార్యక్రమం కాదు. ఆ మొత్తం రాష్ట్రం, అదేవిధంగా దేశంలో ఉన్న మ్యూజిషియన్స్ అందరూ కూడా ఈ మ్యాజిక్ ఒక ట్రిక్కు లేదా సైన్స్ ద్వారా జరిగే ఒక ప్రక్రియ అన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళినట్లయితే మూఢనమ్మకాల మీద ఈ అంధవిశ్వాసం ప్రజల్లో తొలగిపోతుందని చెప్పేసి నేను ఈ విధంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి నాకు రాజంపేటలో పిలిచి మరి ఆ కార్యక్రమంలో నాకు అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, అదేవిధంగా ఉమ్మడి కడప జిల్లా మ్యూజిషియన్స్ యొక్క ప్రెసిడెంటు, సెక్రటరీ, హానరరీ ప్రెసిడెంటు వీళ్ళందరూ కూడా కలిపి నిన్న నాకు శాలువతోనూ మెమంటో ఇచ్చి సత్కారం చేసేయడం జరిగింది. మరి అంతటి గౌరవాన్ని పొందడం మీ అందరి యొక్క ఆశీస్సుల ద్వారా జరిగిందని ఆశిస్తున్నాను. మరి మూఢనమ్మకాలని తొలగించడం మ్యూజిషియన్స్ అందరూ కూడా తమ యొక్క పాత్రను మర్చిపోకుండా నిర్వహించాలని, నిర్వహిస్తారనే నమ్మకంతో కోరుకుంటున్నాను. నమస్కారం.